ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ శుభవార్త. నేడు స్కూళ్లకు కాలేజీలకు సెలవులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా తాజాగా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట, అందరికీ తెలుస్తుంది. షేర్ చేయండి. విద్యార్థులకు శుభవార్త. నేడు సోమవారం పాఠశాలకు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. తెలంగాణ, ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు లెక్కింపు పాఠశాలలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించింది. నల్గొండ, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాల్లో ఎన్నికల కౌంటింగ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాల పాఠశాలలో ప్రభుత్వం సెలవులు అయితే ప్రకటించింది. మరోవైపు ఏపీలో అవసరమైన పాఠశాలలు, కాలేజీలకు సెలవులు ఇవ్వాలని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రకటించిన పాఠశాలలు, కాలేజీలకు సెలవులు అయితే ఉంటుంది. కాబట్టి ఆయా జిల్లా విద్యార్థులకు సోమవారం ఎంజాయ్ చేయవచ్చు అని చెప్పవచ్చు. మరోవైపు తెలంగాణలో ఇంటర్ పరీక్షలు మార్చి నాలుగు నుంచి మొదలవుతాయి. ఆ తర్వాత పదో తరగతి పరీక్షలు ఉంటాయి. వెంటనే డిగ్రీ పరీక్షలు కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలో కూడా విద్యార్థులకు మరోసారి సెలవులు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ బ్యాంకులకు సంబంధించి మార్చిలో ఏకంగా పద్నాలుగు రోజులు సెలవులు వచ్చిన సంగతి తెలిసిందే. సాధారణంగా ఈ నెలలో పెద్దగా పండుగలు ఏం లేకపోయినా ఇటు విద్యార్థులకు అటు ఉద్యోగులకు వరుసగా సెలవులు.